కొండయ్య స్వామి వారి అన్నదాన కార్యక్రమానికి విరాళానికి భక్తులు స్టేజీ వద్ద వచ్చి మీ పేర్లు నమోదు చేసుకుని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము.
రావాలనా? తదుపరి జత వారు త్వరగా రావాలి. తదుపరి జత వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలి. తిరుమల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలన్నా.
గోపిరెడ్డిపల్లె చిన్న ఎల్లయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి ఇరవై ఐదు కేజీల బియ్యం ప్యాకెట్ విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. ఒక భక్తుడు రెండు వందల రెండు వందల రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. తేలికొట్టాలు పిల్లి వెంకట భవానీ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి ఐదు వందల రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. పాలమూరు పెద్ద వెంకటరమణ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి ఐదు వందల రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
రావాలనా?
పాలంపల్లె రామయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి మూడు వందల రూపాయలు విరాళం అందించారు.
వీరంబుల్స్ వారు రావాలి త్వరగా. తదుపరి జత తిరుమల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలన్నా.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ఆ తదుపరి జత శ్రీ కాశీనారాయణ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ వార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లె, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలి.
ఆ చెప్పులు దూరంగా వదిలిపెట్టాలన్నా, చెప్పులు చెప్పులు దూరంగా వదిలిపెట్టాలి. మీ నలుగురే దూరంగా వదిలిపెట్టాలండి.
అన్నదాన కార్యక్రమానికి విరాళాలు ఇచ్చిన భక్తులు
బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారండి.
కోర్టులో లాగుతున్న జతకు సమయం ఐదు నిమిషాలు ఉండగానే తదుపరి జత వారు కోర్టు బయట ఖాళీ కట్టుకొని సిద్ధంగా ఉండాలన్నా కమిటీ వారు సహకరించాలి.
పేరు నమోదు చేసుకొని బాలగంగనే గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయల విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి
స్వామి, బ్యాటరీ రెడీగా పెడితే బ్యాటరీ డౌన్ అవుతుంది.
జోబు దొంగలు ఉన్నారండి, మీరు జాగ్రత్తగా ఉండండి. మీ మనీ పర్సులు, సెల్లులు, మీ డబ్బులు జాగ్రత్తగా ఉండండి.
అంజన్న స్వామి,
కుమారన్న హాయన. బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారండి. మదమంచిపాడు గ్రామంలో బోడిగిత్తతో కలిపి మొదటి బహుమతి కైవసం చేసుకోవడం జరిగిందండి. సాంబగిత్త. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది. Thank you Bajireddy అన్న. బాగా వస్తుందన్న లైవ్.
శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి నలభై నాలుగవ పుట్టినరోజు వేడుకల శుభ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా నవంబర్ ఐదవ తారీఖు వస్తుంది అంటే భక్తాదులందరూ కూడా ఒక పండుగ వాతావరణం నెలకొల్పుతుంది. ఈ యొక్క ప్రాంగణంలో ఎక్కడ ఉన్నా బయట రాష్ట్రంలో ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా స్వామివారి శిష్యులు స్వామి చెప్పి ఆజ్ఞ ఇచ్చింది జరుగుతుంది పో అంటే జరుగుతుంది ఆ పని, ఎంత పనైనా కానీ. అటువంటి పనులు జరిగినటువంటి ప్రతి ఒక్కరు బయట ఎక్కడ ఉన్నా కానీ నవంబర్ ఐదవ తారీఖు వచ్చింది అంటే ఈ యొక్క ప్రాంగణానికి వచ్చేస్తారు. అటువంటి గొప్ప ప్రాంగణం అనేటువంటి గొప్ప ప్రాంగణం ఎక్కడా చూడలేదు. పవిత్రమైనటువంటి ప్రాంగణము. ఎక్కడా కూడా ఎప్పుడు ఎవరు కూడా చెప్పులు వేసుకొని రాకుండా ఎటువంటి తప్పు చేయకుండా ఉన్నటువంటి ప్రాంగణం గొప్ప ప్రాంగణము. అటువంటి ప్రాంగణం ఎందు ఈ యొక్క సంవత్సరం యొక్క తిరునాళ ఎంత వైభవంగా జరుగుతుందంటే ముందుకు వచ్చి నేనున్నానని అన్ని కార్యక్రమాలకు సహకరించినటువంటి బనగానిపల్లి నియోజకవర్గ నాయకులైనటువంటి బనగానిపల్లి నియోజకవర్గమైనటువంటి కాటసాని ప్రసాద్ రెడ్డి స్వామి. చాలా మంది జరుగుతుందో లేదో జరుగుతుందో లేదో తిరునాళ్ళు అనుకున్నటువంటి అనుమానాలు తొలగిపోయి ఎక్కడి నుంచి తెచ్చి తిరునాళ్ళు జరుపుతున్నారని స్వామివారి మీదనే ఆలోచన పడే విధంగా చేసినటువంటి కాటసాని ప్రసాద్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదములండి.
ఆర్కే తొమ్మిదో జత అండి.
డ్రాలు నాలుగవ జతగా శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం కేదర్ శర్వనారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా అండి. రామన్ సంబ జత. తదుపరి జత వారు సిద్ధంగా రావాలి. వైఎస్ఆర్ సిద్ధంగా ఉండాలి. అంజీ అంజన్న స్వామి ఎక్కడ బ్యాటరీలు మార్చాలి, త్వరగా రావాలా? బ్యాటరీలు మార్చాలి, త్వరగా రావాలా? మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని నలభై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా ఒక సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు ఈ కొండయ్య స్వామి సీనియర్స్ విభాగంలో ఎవరు మొదటి బహుమతి
రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఏడు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా పదిహేడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం కేదార్ శర్వనారెడ్డి గారు, ఎస్ గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా రామన్ సాంబ జత పోటీలో ఉన్నాయి.
సింగిరెడ్డి స్వామివారి వంద రూపాయలు విరాళంగా అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాం.
తదుపరి జత బయలుదేరి రావాలండి. పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. బ్రో సిగ్నల్ పడిపోతుందా?
Hello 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 hello.
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం కేదార్ శర్వణారెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామ, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత రామన్ సమ్మ జత నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి ఎనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. డ్రాలో ఐదవ నెంబర్ అయినటువంటి పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరావాలా.
చెప్పులు దూరంగా పెట్టుకోవాలమ్మా.
ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదిహేడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి పదమూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ప్రభాకర్ రెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
నా స్కోర్ పిన్ చేస్తాను, ఇంకా స్కోర్ బోర్డు రాలేదు. ఎనిమిదో కాడేనా డ్రాలో, కాకపోతే ఇప్పుడు డ్రా అయిపోయినాక ఒక కాడే వచ్చింది కాబట్టి తొమ్మిదో కాడి కింద వస్తుంది ఆర్కే బుల్స్.
బాలాయపల్లె జనకయ్య స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కేవీఎస్ బుల్స్ వారి జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం కేదార్ శర్వణారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ తదుపరి జత అయినటువంటి శ్రీ కాసిరెడ్డి నారాయణ స్వామి ఆశీస్సులతో ఎంఈఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ధర్మ దక్ష జత సిద్ధంగా ఉండాలా. రామన్ సాంబా జత పోటీలో ఉన్నాయి.
చంద్రయ్య గారు స్వామివారి
తదుపరి జత పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారి జత బయలుదేరి రావాలి.
వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. ఒక భక్తుడు యాభై రూపాయలు కొండయ్య స్వామి వారి అన్నదాన కార్యక్రమానికి విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు
ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదిహేడు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూర్ మైదుకూర్ టౌన్ వారి జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా!
వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలి. తురకపల్లె అన్నారెడ్డి గోవిందరెడ్డి గారు
ఎంసీఆర్ బుల్స్ మూడు వేల యాభై రెండు అడుగులు ఎంత అన్నా స్కోరు?
కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య
లక్ష యాభై ఎనిమిది వేల నూట పద్దెనిమిది రూపాయల కట్ట కట్ట ఆషామాష కాదు మరి. కొండయ్య స్వామి ప్రాంగణంలో మొట్టమొదటి బహుమతి సాధించాలంటే ఆశ మరి.
ఇంకా మన ఛానల్ ఎవరైనా లైక్ చేసుకోకుంటే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఏడు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి యాభై ఏడు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కుర్రా వెంకటేశ్వరరావు గారి జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్ లో ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాం.
రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
భాష
ఫస్ట్ హాఫ్ హిట్ అయింది, సెకండ్ హాఫ్ హిట్ అయితేనే సినిమా హిట్. మరి సెకండ్ హాఫ్ స్టార్ట్ అయింది ఇప్పుడే.
అది కాదు బ్రో,
ఆహా!
లైవ్ ఐదు వందల మంది చూస్తున్నారు. ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. మీరు మీరు లైక్ చేస్తేనే కదా మాకు ప్రోత్సాహం.
పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు బయలుదేరాలా? తొమ్మిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కుర్రా వెంకటేశ్వరరావు గారి జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా, కేకలు రావాలా మరి జనాల్లో స్పందన, విజిల్స్ కేరింతలు కొట్టాలా మరి. ఆహా, అబ్బో. ఆహా, కేక. సెంటర్ పదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత పదవ రౌండ్ లో ఇరవై రెండు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి.
ఆంజనేయులు గారు గారు రెండు వేల రూపాయలు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. గోపిరెడ్డిపల్లె చిన్న ఎల్లయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి ఇరవై ఐదు కేజీలు చికెన్ ప్యాకెట్ విరాళంగా అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి ఉండాలని కోరుతున్నాము.
కేకలు రావాలన్నా సమయం లేదు మిత్రమా, రణమా రణమంగా అంతే పోరాటం చేయాలన్న సమయం ఐదు నిమిషాలు మాత్రమే ఉన్నది.
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో వీరకేత శరవణారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత రామన్ సాంబ జత పదకొండవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పద్నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ముప్పై మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి ముప్పై మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరకు వెళ్ళాలా, తిరగాల, మరలా ఇటు చివరకు రావాలా, తిరిగి నూట నాలుగు అడుగుల ఒక అంగుళ దూరాన్ని లావాలా.
దివ్య ఆశీస్సులు
సమయం నాలుగు నిమిషాలు రాదునా తిరుపతి రాదు రాదు.
గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు.
జనాలు మన చివరికి వెళ్ళిపోతా. అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, మరలా ఇటు చివరికి రావాలా, తిరిగి నూట నాలుగు అడుగుల ఒక్క దూరాన్ని లాగాలా.
కుమారు గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి యాభై రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
రెండవ స్థానంలో కొనసాగుతున్నా.
చెన్నయ్య చేపలు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి యాభై రూపాయలు విరాళం అందించారు.
మొత్తం పదకొండు జతలు వచ్చాయన్న.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని
భాష భాష ఎంసీఆర్ స్కోర్ ఎంత?
సమయం ఆఖరి మూడు నిమిషాలు ఉన్నది.
చిన్నపరెడ్డి గారు స్వామివారి అన్నదాన
మూడు వేల యాభై అడుగులు చిల్లర ఉందన్న. యాభై రెండు అడుగులు ఎంత ఉంది.
పన్నెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
ఉండాలని
మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ఇరవై రెండు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఇటు చివరకు వచ్చి అటు చివరకు వెళ్ళాలా, తిరిగి నూట నాలుగు అడుగుల కుమ్మల దగ్గరికి రావాలా మళ్ళీ. మీకు సమయం రెండు నిమిషాలు ఉన్నది. సమయం రెండు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట నాలుగు అడుగుల ఒక అంగుళం లాగాల. మరి
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
పదమూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నూట నాలుగు అడుగులు ఒక్క అంగుళం దూరాన్ని రావాలంటే దాదాపు ఇక్కడికి రావాలి. మరి రెండవ స్థానంలో కొనసాగాలన్నా దాదాపు ఇక్కడికి రావాలి. మరి వెనుక ఇంకా మంచి కాంపిటీషన్ జతలున్నాయి. ఆహా! సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. నలభై సెకండ్లు. ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నా. రావుదనా నిలవరు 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 నిలవరు. ముప్పై సెకండ్లు రెండవ స్థానంలో కొనసాగుతున్న ప్రస్తుతానికి. ఇరవై సెకండ్లు,
జాగ్రత్తగా ఉండండి. దొంగలు ఉన్నారండి, జాగ్రత్తగా ఉండండి.
పదహైదు,
డబ్బులు, మీ మనీ పర్సులు జాగ్రత్తగా పెట్టుకోండి.
పది, పది వెనక్కి ఐదు.
పెట్టుకున్నారు సెల్లులు ఉన్నాయి, మొత్తం సెల్లులన్నీ బాగా ఈజీ కొట్టడానికి ఉన్నాయి అందరికన్నా.
సమయం పూర్తయినది.
ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఒక భక్తుడు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబీకులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాను.
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం కేదార్ శర్వనారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత రామన్ సంబ జత వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయండి. తిరుమల శివకృష్ణ యాదవ్ గారి జత రెడీగా రావడం జరిగింది. ఆ తదుపరి జత సిద్ధంగా ఉండాలా.
పదహారు రూపాయలు విరాళం అందించారు.